రజనీకాంత్, కమల్ హాసన్, విజయ్, అజిత్ కోలీవుడ్లో టాప్ హీరోలుగా వెలుగొందుతున్నారు. వీళ్ళు ఒక్కొక్క సినిమాకి 100 కోట్ల పైగానే రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. అయితే ఇదంతా ఇప్పుడు. కానీ సుమారు 20 సంవత్సరాల క్రితమే వీరికంటే ముందుగానే ఒక్క సినిమాకి కోటి రూపాయలు తీసుకునే హీరో గురించి మీకు తెలుసా? తమిళ సినిమా చరిత్రలో ఫస్ట్ టైం ఒక సినిమాకి కోటి రూపాయలు అందుకున్న తొలి నటుడిగా మోయినుద్దీన్ అబ్దుల్ ఖాదర్ చరిత్రకెక్కాడు. వెండి తెరపై రాజకిరణ్గా అందరికీ తెలిసిన ఈ హీరో 5 రూపాయల జీతంతో చెన్నైలో రోజువారీ కూలీగా పనిచేస్తున్న అతడు స్టార్లను తలదన్నేలా పారితోషికం తీసుకుని అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. రాజకిరణ్ తొలుత సొంతంగా డిస్ట్రిబ్యూషన్ కంపెనీ స్థాపించి ఆ క్రమంలో నటుడిగా, దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కెరీర్ స్టార్టింగ్లో రాజకిరణ్ హీరోగా నటించిన సినిమాలన్నీ భారీ స్థాయిలో హిట్లు కావడంతో నిర్మాతలు క్యూ కట్టారు. ఈ క్రమంలో తమిళంలో మాణిక్యం అనే సినిమా 1996 సంవత్సరంలో రిలీజ్ అయింది. ఈ సినిమాకి కేవీ పాండ్యన్ దర్శకత్వం వహించగా ఈ సినిమాకి రాజ్ కిరణ్ కోటి రూపాయల పైగా పారితోషికం అందుకున్నాడు. దీంతో కోలీవుడ్లో ఇంత భారీ రెమ్యూనరేషన్ అందుకున్న తొలి నటుడిగా రికార్డులకు ఎక్కాడు. ఇతడి తర్వాతే కమల్ హాసన్, రజనీకాంత్, అజిత్, విజయ్లు ఆ స్థాయికి చేరుకున్నారని చెప్పాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.